Hi hello welcome back to my channel అండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తున్న వీడియో అయితే లాస్ట్ ఇయర్ జాతరలో ఉన్న వీడియో అండి. ఎక్కువగా మనం అందరం కూడా ఇష్టపడే ఐటెం ఏంటో మీకు కూడా తెలుసు కదండి, మంచూరియా. మేమైతే వెజ్ మంచూరియా దగ్గర ఆగాము. ఈ రోజుల్లో ఫాస్ట్ ఫుడ్ అంటే ఎక్కువగా ఇష్టపడేది ఇదేనండి, మంచూరియా ఒకటి. నూడిల్స్ బండ్ల దగ్గర ఎక్కడ పడితే అక్కడ జనాలు అయితే చాలా ఎక్కువగా ఉంటున్నారు. జాతరలో కూడా ఇదే ఫేమస్ ఫుడ్ అండి, మీ అందరికీ తెలిసిందే కదా. కానీ యాక్చువల్గా అయితే ఈ ఫుడ్ అయితే మనం తక్కువగా తినాలి, ఎక్కువగా తినకూడదు. ఇష్టపడే వాళ్ళు ఎవరున్నారో మీరే చెప్పండి. అందరికీ ఇష్టమే ఫాస్ట్ ఫుడ్ అంటే. కానీ ఇది ఫర్దర్ ఫ్యూచర్లో మనకి చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. పిల్లలకి కూడా తక్కువగానే పెట్టాలి మనం. కానీ పిల్లలే కాదు, మనము కూడా మన నోరైతే ఆపుకోలేము, అదుపులో పెట్టుకోలేము. ఎందుకంటే అంత ఇష్టపడతారు ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ఫాస్ట్ ఫుడ్ అన్నదానికి చాలామంది అలాగే ఇష్టపడుతున్నారు. మీరు కూడా ఎప్పుడైనా సరదాగా జాతరకు వెళ్ళినప్పుడు కంపల్సరీగా అయితే ఈ ఫాస్ట్ ఫుడ్ అయితే తినే ఉంటారు కదా, అయితే కామెంట్ పెట్టండి. కానీ మనకి నిజానికి పిల్లలకి అప్పట్లో జాతరలో జీడులని, ఖర్జూరం అని ఇలా చాలా చాలా అప్పుడు స్నాక్స్ వేరండి, ఇప్పుడు స్నాక్స్ వేరు. ఇప్పుడు అన్నీ వేరే వేరుగా సపరేట్ సపరేట్ మంచి మంచి పేర్లు, వెరైటీ వెరైటీ పేర్లు, కొన్ని పేర్లు అయితే తెలియని పేర్లతో సహా స్నాక్స్ అయితే వస్తున్నాయండి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఒకటి పెడుతున్నారు. కానీ నిజానికైతే మనం ఈ ఫుడ్కి చాలా దూరంగా ఉండాలండి. పిల్లలకి కూడా పెట్టచ్చు కాదని, కానీ అంటే వన్ వీక్ ఒకసారో లేదంటే ఏదో సరదాగా తినచ్చు. కానీ ఇదే పనిగా డైలీ అయితే తినకూడదు. ఎందుకంటే మనకి మీకు తెలిసిందే కదా, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలి ఈ ఫాస్ట్ ఫుడ్ వల్ల. సో అయితే ఇంకేంటి మరి, మీరే మాట్లాడాలి, మీరే చెప్పాలి. మీ పిల్లలు కూడా ఇలాగే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ల దగ్గర ఎక్కడ పడితే అక్కడ కావాలని చెప్పేసి మిమ్మల్ని పట్టుబట్టి పనిగట్టుకుని అక్కడ ఆపేసి ఇలా చేయించుకునే విషయాలు చాలా ఎదురై ఉంటాయి కదండి. మా వాళ్ళైతే, మా ఇద్దరు పిల్లలు అయితే ఖచ్చితంగా నాకు అది కొనాల్సిందని పట్టుకున్నారండి. ఇంకా మాకు వేరే ఆప్షన్ లేక అక్కడే ఆగాము. సో చూసారు కదా, మంచూరియా అయితే రెడీ అయిపోయింది, ప్లేట్లు అయితే వేసేస్తున్నారు. మా పాప బాబు, పాప అయితే సిక్స్త్ క్లాస్ చదువుతుందండి, బాబు అయితే ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు. మీకు ఈ వీడియోలో వాళ్ళిద్దరినీ చూపిస్తానండి. ఇందుకు మంచూరియా చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. నాకు కూడా నోరు ఊరుతుందండి, మీతో మాట్లాడుతున్నాను కానీ నాకు ఎప్పుడెప్పుడు తినేద్దామని అనుకుంటున్నాను. చూసారా మా పిల్లలు. Okay friends, bye.